Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారిన మహిళా డాన్ అరుణ. అరుణకి వెనక నుండి సపోర్ట్ ఇచ్చిన ఎమ్మెల్యేలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ M L A Kotamreddy Sridhar Reddy, rowdy sheeter Srikanth parole విషయంలో కోటంరెడ్డి కీలక పాత్ర పోషించారని గత కొద్ది రోజులుగా రాష్ట్రం అంతా సంచలనంగా మారింది. మరి ఈ యొక్క పెరోల్ కేసులో రాష్ట్రంలో సంచలనంగా మారడమే కాదు, ప్రతిపక్ష పార్టీలు కూడా దుమ్మెత్తిపోసే పరిస్థితి ప్రభుత్వం పైన నడుస్తూ ఉంది ఈ నాలుగైదు రోజులుగా. మరి కొత్తగా మళ్ళా ఒక డ్రామా అనాలా, లేదంటే ఒక రాజకీయ ఎత్తుగడ అనాలా? నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పైన ఐదుగురు రౌడీ షీటర్లు ఒక చోట మద్యం సేవించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హతమార్చాలి అనేది వాళ్ళు ఓపెన్గా మాట్లాడుకున్న వీడియోలు ఇవాళ సోషల్ మీడియా రాష్ట్రం అంతా కూడా హల్చల్ అవుతున్నాయి. మరి పోలీసులు కూడా వాళ్ళని అదుపులో తీసుకున్నారు. దీంట్లో ఒక ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే ఈ రౌడీ షీటర్లు, నెల్లూరు ప్రాంతానికి చెందిన రౌడీ షీటర్లు ఒక రూములో కూర్చుని మద్యం సేవించి వాళ్ళు మాట్లాడుతున్న తీరు, వాళ్ళు కదలికలు కావాలని చేసినట్టుగానే ఆ వీడియో కనిపిస్తుంది. సహజంగా ఆ రూమ్లో వీళ్ళంతా కూడా కూర్చుని మద్యం సేవించేటప్పుడు ఒక సీసీ కెమెరా ఉందా, సీసీ కెమెరా ఫుటేజ్ ఉంటే ఆ ఫుటేజ్ రికార్డింగ్ వేరుగా ఉంటుంది. వాస్తవంగా తెలియకుండా ఆ రికార్డింగ్ జరిగే తీరు వేరుగా ఉంటుంది. కానీ ఇది కావాలని చేసిన వీడియో లాగానే అక్కడ కూర్చున్న వ్యక్తులు ఎవరైతే ఇద్దరు నిలబడి ఉన్నారు రౌడీ షీటర్లు, వాళ్ళు కూడా ఎదురుగా అంటే ఎదురుగా కెమెరానో లేకపోతే ఒక సెల్లో ఎవరో తీస్తుంటే వాళ్ళ వైపు చూస్తున్నట్టుగానే మాట్లాడిన తీరులా కనిపిస్తుంది. స్పష్టంగా గమనించండి. ఈ వీడియో కూడా సైడు మేము ప్లే చేస్తున్నాం, ఈ వీడియోని కరెక్ట్గా చెక్ చేయండి. ఈ రౌడీ షీటర్లో, నెల్లూరు రౌడీ షీటర్లో సైడు ఉన్న వీడియోల్ని సూక్ష్మంగా గమనిస్తే దీంట్లో కూడా ఒక రాజకీయ డ్రామా అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మందు తాగి చేతిలో మందు గ్లాసులు పట్టుకుని ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఆ భాష తీరు కానీ వాళ్ళ ఫేస్ రీడింగ్ చూస్తే వాళ్ళ తలకాయలు ఎటు పెట్టారు, ఎటువైపు చూస్తూ మాట్లాడుతున్నారు, మాట్లాడుతూనే మళ్ళా ఇటు పక్కన వీడియో తీస్తున్న వ్యక్తి వైపు చూసి మాట్లాడుతున్న తీరు వాళ్ళిద్దరిది. సరే, ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఇంకొక రౌడీ షీటరు పడుకుని ఉన్నాడు. ఒక దివాన్ కాట్ లాగా ఉంది. ఆ దివాన్ కాట్ మీద పడుకున్న రౌడీ షీటరు గడ్డం కింద చేపెట్టి పడుకున్నాడు. అతను కదలిక ఒకసారి గమనించండి, సూక్ష్మంగా గమనించండి. అతను ఎలా పడుకున్నాడో, ఎలా పక్కకు తిరిగి చూస్తున్నాడు అంటే కెమెరా వాళ్లే తీయించుకుని కెమెరా షూటింగ్ లాగా అది ఒక చిత్రీకరించి దాన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇప్పటివరకు ఒక మహిళా డాన్ అరుణ విషయంలో, పెరోల్ విషయంలో, శ్రీకాంత్ రౌడీ షీటరు పెరోల్ విషయంలో జరిగిన రాజకీయ తంతు వ్యవహారం అంతా కూడా రాష్ట్రం అంతా అల్లరవటం, ప్రభుత్వం కూడా మరి శ్రీధర్ రెడ్డితో మాట్లాడటం ఏంటి రాజకీయ ఇలాంటి వ్యవహారాలు ఏంటని కూడా మందలించిన సందర్భాలు గతంలో నడిచేయని కూడా తెలుస్తుంది. మరి వీటన్నిటికీ విరుగుడుగా ఒక కొత్త రాజకీయ హై డ్రామా అనుకోవాలి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ సోదరుడు Nellore municipal vice chairman Roop Kumar, వాళ్ళ సోదరులు, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళకు కావాల్సిన అనుచర గణమే ఈ రౌడీ షీటర్లు, ఈ వీడియోల్లో కనిపిస్తున్న రౌడీ షీటర్లు. మరి ఈ రౌడీ షీటర్లు కావాలని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేస్తామని చెప్పానంటే ఒక సంచలనంగా మారుతుంది, జనాల్లో చర్చ నడుస్తుంది. వీటన్నిటికంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సింపతి వేవ్ నడవాలి. ప్రస్తుతం గత వారం రోజులుగా రాష్ట్రం అంతా డ్యామేజ్ అయ్యారు కాబట్టి ఆ డ్యామేజ్ ప్రభుత్వం పైన కూడా పడింది కాబట్టి ఈ శ్రీధర్ రెడ్డి పైన ఇప్పుడు సింపతి వేవ్ నడవాలి రాష్ట్రంలో. ఈ ఘటన జరిగిన వెంటనే హోమ్ మినిస్టర్ అనిత గారు వెంటనే కోటంరెడ్డి శ్రీధర్ గారు ఫోన్ చేయడం, ప్రభుత్వం అండగా ఉంటుంది, భయపడిన అవసరం లేదని చెప్పి మరి ఒక ధైర్యం చెప్పే ప్రయత్నం. నిజంగా రౌడీ షీటర్లు ఒకవేళ వాళ్ళు కూర్చున్న తీరు కానీ, సిట్టింగ్లో కానీ, లేదంటే వాళ్ళ హావభావాలు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది కావాలని చెప్పి ఒక సృష్టిగా తయారు చేసి, అంటే ఆ వీడియోని కావాలని చెప్పి తయారు చేసిన వీడియో లాగానే కనిపిస్తుంది. మళ్ళొక్కసారి ప్రతి ఒక్కరు చూడండి, ఈ సైడ్ నెల్లూరు జిల్లా రౌడీ షీటర్లు పక్కన వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళు తలలు ఎటువైపు తిప్పుతున్నారు, ఎక్కువ ఎటువైపు చూస్తున్నారంటే సెల్ అతను రికార్డ్ చేస్తున్న పక్కన ఎవరో ఒక వ్యక్తి రికార్డ్ చేస్తున్నాడు వీడియోలో, ఆ వీడియో వైపు ఒకరికొకరు వాళ్ళు ఫోజులు ఇవ్వటం, అటు చూస్తూ మాట్లాడటం, మధ్య మధ్యలో భాష మార్చుకోవటం, పడుకున్న వ్యక్తి సైడ్కి కెమెరా వైపు చూడటం, సరదాగా ఒక సీన్ క్రియేట్ చేసినట్టు, ఒక ఒక సీరియల్ ఎలాగైతే క్రియేట్ చేస్తారో ఈ రౌడీ షీటర్లు ఆ విధంగా ఒకటి క్రియేట్ చేసి దాన్ని బయటికి వదిలే వాళ్ళే బయటికి వదిలిన సందర్భం కూడా కనిపిస్తుంది వాతావరణం. లేకపోతే ఎక్కడన్నా మందు తాగితే రూముల్లో తాగుతారు, ఓకే, వీళ్ళు ఒక రూమ్లోనే తాగారు. తాగినప్పుడు వాళ్ళు ఎక్కడో ఒక టీపాయో లేదంటే ఆ మంచం మీద కూర్చోవడమో, లేకపోతే కూర్చున్న తర్వాత ఎదురుగా ఆ మందు బాటిల్సో లేకపోతే వాళ్ళకి సంబంధించిన స్టఫ్ ఏమైతే ఉంటుందో అవన్నీ కూడా కనిపిస్తాయి. వాంటెడ్గా కాకుండా యాదృచ్ఛికంగా అయితే అవన్నీ కనిపిస్తాయి. ఇది కావాలని చెప్పి చేసిన వీడియో అయితే వీడియోలా కనిపిస్తున్న నేపథ్యంలో మన రౌడీ షీటర్లో ఒక విధమైన క్రియేటివ్, పక్కా క్రియేటివ్ వీడియోగానే కనిపిస్తుంది. చూడండి ఒకసారి, నాకు అర్థమైంది, నేను గమనించింది సూక్ష్మంగా ఆ రౌడీ షీటర్ల వ్యవహార శైలిని, వాళ్ళు ఫేస్ చూస్తున్న తీరు కానీ, మాట్లాడిన పదాలు కానీ, అక్కడ ఉన్న ఐదు ఆరుగురు వ్యవహరించిన తీరు చూస్తే ఖచ్చితంగా ఇది కావాలని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పైన ఇప్పటి వరకు జరిగిన డ్యామేజ్ని దాన్ని కాస్త డైల్యూట్ చేసి ఒక కొత్త రకం ఎత్తుగడికి శ్రీకారం చుట్టారని కూడా తెలుస్తుంది. మరి ఈ రౌడీ షీటర్లు అందరూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు, నెల్లూరు పట్టణానికి సంబంధించిన వాళ్ళు, అది కూడా వాళ్ళ సొంత అనుచరులకు సంబంధించిన వెనకాల నడిచే ఈ బ్యాచ్. మరి ఈ బ్యాచ్ మరి సొంతగా అనుచరులు గనంగా ఉన్న వాళ్ళు ఆ నాయకుడిని హత్య చేస్తారా? జరిగే పనా? ఒక ఎమ్మెల్యేని చేయడం అంటే సాధ్యమా? ఒక ఎమ్మెల్యేని హత్య చేయాలని చెప్పి ఎవరైనా అసాంఘిక శక్తులు భావిస్తే చాలా వ్యూహాత్మకంగా చాలా పక్కా ప్లాన్డ్గా ఉంటారు, ఎక్కడ కూడా లీకేజ్ లేకుండా చూసుకుంటారు. కానీ ఈ వీడియో చూస్తే ఇది కావాలని చెప్పి చేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరుని వాడుకుని ఆయన ఏదో చేసి అని చెప్పి చేస్తే రాష్ట్రం అంతా కూడా ఒకేసారి మళ్ళా ఒక సంచలనంగా మారుతుంది, సానుభూతి పెరుగుతుంది. గత వారం వరకు మహిళా డాన్ అరుణ రౌడీ షీటర్ శ్రీకాంత్ విషయంలో ఏర్పడిన వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నారని చెప్పి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో వీటికి విరుగుడుగా ఈ కొత్త ఎత్తుగడకి శ్రీకారం చుట్టిన సందర్భం కనిపిస్తుంది. ఈ వీడియోలో చూస్తే స్పష్టంగా రౌడీ షీటర్ల వ్యవహార శైలి, వాళ్ళు చూస్తున్న విధానం, పక్కకు తిరిగి చూడటం, కెమెరా వైపు రికార్డింగ్ చేస్తుంటే అటువైపు చూడటం, మధ్య మధ్యలో ఒక జోకుల్లాగా. ఎవరైనా ఇలాంటి ప్లాన్ చేసేటప్పుడు అలాంటి భాష మాట్లాడరు. ఒకవేళ అలాంటి భాష మాట్లాడినా భాష తీరు, పదాల వరుస వేరుగా ఉంటుంది. కానీ వీళ్ళు కావాలని చెప్పి డబ్బే డబ్బే కోటంరెడ్డి శ్రీధర్ నచ్చేస్తని ఈ యొక్క పదాలు ఒక కావాలని చెప్పి ఒక ప్రాంప్టింగ్ సిస్టంలో ఈ పదాలే వాడండి అని ఒక ప్రాంప్టింగ్ లాగా రికార్డింగ్ చేసి ఆ సోషల్ మీడియాలో వదిలేసి ఇవాళ రాష్ట్రంలో ఒక సంచలనంగా మార్చేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రభుత్వం అండదండలు ఉంటాయని చెప్పి ఒక రివర్స్ గేర్ రాజకీయం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విషయంలో జరిగింది, జరుగుతుంది అనడానికి మరి ఈ వీడియోలో చూస్తున్న వ్యవహార శైలి అర్థమవుతుంది. మరి వీటిపైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇలా ఇదే యథేచ్ఛగా రౌడీ షీటర్లు వీడియోలు చేసి ఒక శాసనసభ్యుడి పైన ఒక శాసనసభ్యుని హతమారుస్తామని చెప్పి డైరెక్ట్గా వీడియోలు చేస్తుంటే, ఆ వీడియోలు సోషల్ మీడియాలో పెడుతుంటే ఇలాంటి రౌడీ షీటర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా హోంశాఖ ఏం చేయాలి? హోంశాఖ కదలికలు ఏంటి? నిఘా సంస్థలు ఏం చేస్తున్నాయి? రౌడీ షీటర్ల ఆగడాలపైన దృష్టి పెడుతున్నారా, లేకపోతే రౌడీ షీటర్లని యథేచ్ఛగా పట్టణాల్లో జనాల మీద గోలేసి మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని చెప్పి ప్రభుత్వం లేకపోతే పోలీస్ శాఖ ఉదాసీన వైఖరి అవలంబిస్తుందని కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఇప్పటికైనా రాష్ట్రంలో ఒక నెల్లూరే కాదు, అనేక ప్రాంతాల్లో రౌడీ షీటర్ల ఆగడాలు ఎక్కువయ్యాయి. చాలా చోట్ల ఫామ్ హౌస్లో ఇష్టం వచ్చినట్టుగా రకరకాలుగా పుట్టినరోజనో, లేదంటే ఇంకో పెళ్లి రోజనో, లేదంటే ఇంకొక ఏదో ఒక అకేషన్ తీసుకుంటున్నారు. అక్కడ పెద్ద పెద్ద అనేక రకాలుగా మద్యం అశ్లీలంగా వ్యవహరించే సందర్భాలు రాష్ట్రంలో చాలా చోట్ల జరుగుతున్నాయి. ఇటీవల పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఇదే ఘటన జరిగినట్టుగా కూడా చాలా విషయాలు పోలీసులు కూడా కేసులు నమోదు చేసే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం, ముఖ్యంగా పోలీస్ శాఖ ఉదాసీన వైఖరి నుంచి ఉదాసీన వైఖరిని విడనాడి అసాంఘిక శక్తులపైన ఉక్కుపాదం మోపాలి. ఈ రౌడీ షీటర్లు యథార్థిగా ఇలాగే చేస్తే ఇదే రాష్ట్రం అంతా విస్తరిస్తుంది. రేపొద్దున వాళ్ళకి కావాల్సిన పొలిటీషియన్ని టార్గెట్ చేసి ఆ పొలిటీషియన్ డ్యామేజ్ని వీళ్ళు కవర్ చేసేలా ఒక కొత్త రకం ఎత్తుగడ వేస్తారు. ఇది మంచిది కాదు ఈ సమాజానికి. పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉండాలి. ఈ రౌడీ షీటర్ల ఆగడాలు ఇలాంటి ఎవరైతే కావాలని చెప్పి క్రియేటివిటీగా చేసిన రౌడీ షీటర్ల పైన, దీని వెనకున్న నాయకులపైన పోలీస్ శాఖ, ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెడితే వాస్తవ రూపం బయటకు వస్తుంది. మరి పోలీస్ శాఖ ఈ నెల్లూరు రౌడీ షీటర్ల వ్యవహార శైలిలో వెనకొంది ఎవరు, నడిపించింది ఎవరు, చేయించింది ఎవరు, ఈ రౌడీ షీటర్ల పాత్ర ఏంటి, ఈ వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టడానికి వీళ్ళు పోషించిన వ్యవహార శైలి ఏంటి, వీళ్ళు వెనకున్న హస్తం ఎవరు, పెద్ద హస్తం, పెద్ద నాయకుడు ఎవరు, దీనిపైన కూడా పోలీస్ దృష్టి పెడితే వాస్తవాలు తెలిస్తే రాష్ట్రంలో ఇలాంటివి జరగకుండా పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉండవలసిన అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి పోలీస్ శాఖ ఇలాగే చూస్తుంటుందా, లేదంటే కఠినంగా వ్యవహరిస్తుందా లేదా చూద్దాం. మరి.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.